ఎవరికి వేస్తే వాళ్ళు గెలుస్తాం. కాదు, ముందు సైకిల్ గుర్తు రామారావు. నేను నారాయణ పేరు రోజుకు 10 సార్లు గోవిందా నారాయణ అంటూ ఉంటాను. నేను వేసినానంటే తప్పకుండా గెలుస్తాం.
మీకే మా నేను ఎప్పుడైనా మీకే మాకు చంద్రబాబు నాయుడు ఆయన కూడా ఆయన ఉంటామా.
వస్తుంది నిజంగా, అది మాత్రం శాతం నిజం అమ్మ, తప్పకుండా గుడి ఉంది, అమ్మవారి ఆశ్రమం శైల మఠం అని ఆకాంక్ష ప్లేస్ దానికి మీకే
పెట్టుకున్నారు, ఇప్పుడే వచ్చింది.
ఇంకొకటి ఇస్తే
అయిపోయింది.
రెండు హైఫైలు, రెండు చాక్లెట్. ఈరోజు 39వ వార్డులో 93 ఇంకా 89 బూతుల్లో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం గురించి ఓటు వేయాలని, నారాయణ గారిని గెలిపించాలని ప్రతి మహిళలను ప్రత్యేకించి కలవటం జరిగింది. వారి దగ్గర నుంచి ఒక్కొక్క ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్క రకమైన స్పందన. ఈ స్పందన చాలా అనూహ్యమైనది. ఒక్కొక్కరు చెప్పటం అయితే ఒక మహిళ, అమ్మ మేము మొత్తము ఇంటి కోసం అని చెప్పేసి డబ్బులు కట్టుకున్నాము, కొంచెం మినిమం అమౌంట్. నారాయణ గారు ఆ రోజు మాకందరినీ పిలిచి భోజనాలు పెట్టి, ఇదిగో మా ఇంట్లో ఏ రకంగా క్వాలిటీ మా ఇంట్లో ఏ విధమైన క్వాలిటీ ఉందో కన్స్ట్రక్షన్లో అదే రకమైన క్వాలిటీతో ఈ ఇల్లులు కట్టించాము, ఈ ఇల్లులు మీకు అందరికీ ఇస్తాయి అని చెప్పారు. చెప్తే మేము చాలా ఆనందపడ్డాము, ఆనందపడి వచ్చాము. తీరా చూస్తే ఏమీ రాలేదమ్మా, మేము నెల నెల బాడుగు కట్టుకోలేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా యాతన అనుభవిస్తున్నాము, చాలా బర్డన్ అవుతోంది, ఈ పెరిగిన ఖర్చుల్లో ఈ బాడుగు కట్టుకోవటం అనేది చాలా ఇదవుతుంది అని వాళ్ళ యొక్క నుంచి కన్సర్న్స్ రావటం జరిగింది.
లేదమ్మా, మీరు బాధపడొద్దు, అయిపోయింది, కక్ష సాధింపు ఇది. ఎందుకనంటే అంతా రెడీ అయిపోయిన ఇల్లు ఇచ్చేస్తే ఎక్కడ తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందో అని చెప్పి కక్షతో ఆపున్నారు.
నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
మీరేం బాధపడకండి, ఈ 3 నెలలు గడవనివ్వండి, ఈ గడ్డు కాలము ఈ 3 నెలలు మాత్రమే. ఆ తర్వాత నారాయణ గారు మొదట చేయబోయే పని ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఇవ్వటము, కాబట్టి మీకు ఈ సమస్య ఉండదు అని చెప్పి వాళ్ళకి భరోసా ఇస్తే ఒక ఆ మహిళ కళ్ళల్లో అయితే నీళ్ళు వచ్చేసినాయి. నీళ్ళు వచ్చి, అమ్మ నేను ఇప్పటి వరకు ఎవరికైతే నేను ఓటేశానో వాళ్ళే గెలుస్తూ వచ్చారు, పలానా సంవత్సరంలో పలానా ఇట్లా, పలానా సంవత్సరంలో ఇలా జరిగింది, ఈసారి నేను వేయబోయేది ఖచ్చితంగా నారాయణ గారికే ఓటేస్తాను, గెలవబోయేది నారాయణ గారే, తెలుగుదేశమే వస్తుంది, మా కష్టాలన్నీ తీరుతాయి. ఇది ఒక మహిళ స్పందన. ఇంకొక మహిళ వచ్చి, ఈసారి నీకేమ్మా వేసేది, నారాయణ గారికే వేసేది, ఏదో ఒక్కసారి అనే దాంతో పొరపాటు చేశాము, అయిపోయింది, వేశాను, పొరపాటు అయింది, ఈసారి మాత్రం ఖచ్చితంగా సార్కే వేస్తాము, మా కోసం వేసుకుంటాము, మా కోసం గెలిపించుకుంటాము, నువ్వు వెళ్ళిరా తల్లి అని చెప్పి ఆశీర్వదించడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి అనూహ్యమైన స్పందన చూసి మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకు జరగటం జరుగుతోంది.